Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అల్లు అర్జున్ పైన శ్రీ తేజ్ తండ్రి షాకింగ్ కామెంట్ చేశారు. ఈ శ్రీ తేజ్ తండ్రి ఎవరు అని చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. మనందరికీ తెలిసింది, అల్లు అర్జున్ హీరోగా చేసినటువంటి పుష్ప 2 సినిమా రిలీజ్ సందర్భంగా తొక్కిసలాట జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ ఘటనలో భాస్కర్ భార్య రేవతి మరణించగా అతని కుమారుడు శ్రీ తేజ్ తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలయ్యాడు. అది ఎంత దుమారం సృష్టించిందో మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మీ అందరికి కూడా గుర్తు వచ్చేసి ఉంటుంది. దాదాపు ఏడాది కాలంగా హాస్పిటల్లో చికిత్స పొందుతూనే ఉన్నాడు శ్రీతేజ్. ఈ సంఘటన జరిగి ఏడాది కాలం పూర్తయిన నేపథ్యంలో కూడా శ్రీతేజ్ గురించి రకరకాల వార్తలు బయటకైతే వస్తూనే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే అల్లు అర్జున్ నుంచి కూడా సరిగ్గా సహాయం అందడం లేదని కొంతమంది ప్రచారం చేస్తున్నారు. అయితే దీనిపైన స్వయంగా శ్రీతేజ్ తండ్రి భాస్కర్ క్లారిటీ ఇచ్చారు. తొక్కిసలాట సంఘటన జరిగిన రోజు నుంచి ఇప్పటి వరకు కూడా అల్లు అర్జున్తో పాటు బన్నీ వాసు ఇద్దరు సపోర్టుగానే నిలిచారని కూడా వెల్లడించారు. ఎప్పటికప్పుడు పరిస్థితులను వాళ్ళే చక్కదిద్దుకుంటున్నారు అని కూడా వివరించారు. ఎంత ఖర్చు అయినా వాళ్ళే భరిస్తున్నారని కూడా తెలిపారు. అయితే ఇప్పుడు మరికొంత ఆర్థిక సహాయం అవసరం కావాల్సి ఉందని కూడా పేర్కొన్నారు. దీనిపైన దిల్ రాజుతో మాట్లాడినట్టు కూడా స్పష్టం చేశారు. దిల్ రాజు కూడా అన్ని విధాలా సహాయం చేసేందుకు కూడా కృషి చేస్తానని కూడా హామీ ఇచ్చినట్టుగా కూడా శ్రీతేజ్ తండ్రి భాస్కర్ అయితే చెప్పుకొస్తున్నారు. మరి అల్లు అర్జున్ టీం కూడా ఇప్పటి వరకు కూడా బాగానే రెస్పాండ్ అయిందని కూడా క్లారిటీ ఇచ్చారు. కాగా ఇక్కడ శ్రీతేజ్ పేరు పైన 2 కోట్ల రూపాయలు అల్లు అర్జున్ డిపాజిట్ చేసినట్టుగా కూడా దిల్ రాజు పేర్కొన్నారు. కాబట్టి ఆ డబ్బు నుంచి వచ్చే వడ్డీ ఆసుపత్రి ఖర్చు కోసం తండ్రికి వచ్చేలా చేసినట్టు కూడా వివరించారు. అలాగే హాస్పిటల్ బిల్లు కూడా 70 లక్షల వరకు కూడా అల్లు అర్జున్ కట్టినట్టుగా కూడా గుర్తు చేశారు దిల్ రాజు. మరి ఇక్కడ దిల్ రాజు ఇంత క్లారిటీగా, అలాగే శ్రీతేజ్ తండ్రి భాస్కర్ క్లారిటీగా చెప్తున్నా కానీ ఇక్కడ అల్లు అర్జున్ని అతన్ని కొంత బ్యాడ్గా సోషల్ మీడియాలో అయితే ప్రచారం చేస్తున్నారు. అయితే ఈ వార్తలో ఎటువంటి నిజం లేదని కూడా అక్కడ శ్రీతేజ్ తండ్రి భాస్కర్ క్లారిటీ ఇచ్చారు. అల్లు అర్జున్ గారు సహకరిస్తున్నారు, అలాగే బన్నీవాసు కూడా సహకరిస్తున్నారు, దిల్ రాజు గారు కూడా రెస్పాండ్ అయ్యారు. ఇప్పుడు కూడా కొంత ఆర్థికంగా అవసరం అవుతుంది అనేది కూడా చెప్పుకొచ్చారు. మరి నెక్స్ట్ మళ్ళీ మన బన్నీ అల్లు అర్జున్ ఏ విధంగా స్పందిస్తారు, ఏం జరుగుతుంది అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు మేము ముందుకు తీసుకొస్తారు. అయితే ఇప్పటి వరకు అల్లు అర్జున్ పైన ఇక్కడ తప్పుడుగా ప్రచారం చేసినటువంటి వార్తలు అయితే కూడా వాస్తవం లేదని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఎవరు కూడా నమ్మకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి నిజమైనటువంటి వార్తల్ని బన్నీ ఫ్యాన్స్ అందరూ కూడా షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.